Prabhas కట్అవుట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ హైట్, పర్సనాలిటీ మామూలుగా ఉండదు. బాహుబలి తర్వాత Prabhas కట్అవుట్ ని సలార్ సినిమాలో పర్ఫెక్ట్ గా వాడుకున్నారు ప్రశాంత్ నీల్. ఈ సినిమాలో Prabhas కట్అవుట్ కి నీల్ ఇచ్చిన ఎలివేషన్ గూస్ బంప్స్ తెప్పించాయి. నెక్స్ట్ సలార్ 2లో అంతకు మించిన ఎలివేషన్స్ ఉండబోతోంది. అలాగే Prabhas కట్అవుట్ ని ఇప్పటివరకు ఎవరు ప్రజెంట్ చేయని విధంగా చూపించడానికి రెడీ అవుతున్నాడు Sandeep Reddy Vanga. Spirit సినిమాలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడు రెబల్ స్టార్. ఈ సినిమాలో Prabhas పాత్రపై స్పెషల్ ఫోకస్ పెట్టాడు సందీప్. డార్లింగ్ బాడీ లాంగ్వేజ్ కు తగ్గట్లుగా స్క్రిప్ట్ మలుస్తున్నాడని టాక్. ఈ ఏడాది ఎండింగ్ లో Spirit సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ నేపథ్యంలో Spirit హీరోయిన్ ఎవరు అన్న చర్చ జరుగుతోంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ బ్యూటీ నటిస్తున్నట్టుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. గతంలో రష్మిక మందన్న, కీర్తి సురేష్, మృణాల్ ఠాకూర్ పేర్లు వినిపించగా కియారా అద్వానీ పేరు తెరపైకి వచ్చింది. ఇప్పటికే సందీప్ ఆమెను సంప్రదించినట్లుగా వార్తలు వస్తున్నాయి. అలాగే మరో హీరోయిన్ పాత్ర కోసం లేడీ సూపర్ స్టార్ నయనతారను అనుకుంటున్నాడట. అయితే వీళ్ళు ఫైనల్ అని ఇప్పుడేం చెప్పలేం. త్వరలోనే Spirit హీరోయిన్ విషయంలో క్లారిటీ రానుంది. ఈ సినిమా దాదాపు 300 కోట్ల పైగా బడ్జెట్ తో తెరకెక్కుతుంది. ఫస్ట్ డే 150 కోట్ల ఓపెనింగ్స్ కొడతామని చెప్తున్నాడు సందీప్. మరి Spirit ఎలా ఉంటుందో చూడాలి మరి.